హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరం అమావాస్య తేదీలు జనవరి నుండి డిసెంబర్ వరకు అమావాస్య తేదీల యొక్క అమావాస్య తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. సో వీడియోలోకి వెళ్తే 2026 అమావాస్య తిథుల యొక్క ప్రారంభ ముగింపు సమయాలు. దీనిలో జనవరి నెలలో మౌని అమావాస్య ప్రారంభ సమయం 18వ తేదీ జనవరి 2026 ఆదివారం రాత్రి సూర్యోదయానికి ముందు 12 గంటల 3 నిమిషాల నుండి, అంటే 18వ తేదీ జనవరి సూర్యోదయం కాకముందు రాత్రి ఉంటుంది కదండి, 12 గంటల 3 నిమిషాల నుండి అమావాస్య ముగింపు సమయం 19వ తేదీ జనవరి సోమవారం 1:21 వరకు. ఇది కూడా 19వ తేదీ రాత్రి ఉదయానికి సూర్యోదయానికి ముందు వరకు అమావాస్య తిథి అనేది ఉందండి. ఇక నెక్స్ట్ ఫిబ్రవరి నెల ఫాల్గుణ అమావాస్య ప్రారంభ సమయం 16వ తేదీ ఫిబ్రవరి సోమవారం సాయంత్రం 5:34 నుండి ముగింపు సమయం 17వ తేదీ ఫిబ్రవరి మంగళవారం సాయంత్రం 5:30 వరకు. నెక్స్ట్ మార్చి నెల 2026 చైత్ర అమావాస్య ప్రారంభ సమయం 18వ తేదీ మార్చి 2026 బుధవారం ఉదయం 8:25 నుండి 19వ తేదీ మార్చి 2026 గురువారం ఉదయం 6:52 వరకు. నెక్స్ట్ ఏప్రిల్ 2026 వైశాఖ అమావాస్య ప్రారంభ సమయం 16వ తేదీ ఏప్రిల్ 2026 గురువారం రాత్రి 8:11 నుండి 17వ తేదీ ఏప్రిల్ 2026 శుక్రవారం సాయంత్రం 5:21 వరకు అమావాస్య తిథి అనేది ఉందండి. నెక్స్ట్ మే 2026 శని అమావాస్య ప్రారంభ సమయం 16వ తేదీ మే 2026 శనివారం ఉదయం 5:11 నుండి ముగింపు సమయం 17వ తేదీ మే 2026 ఆదివారం మధ్యరాత్రి అంటే సూర్యోదయానికి ముందు 1:31 వరకు. ఈ 1:31 అనేది ఏంటంటే మనకు ఈ 17వ తేదీ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 16వ తేదీ మధ్యరాత్రి 12 దాటిన తర్వాత 17వ తేదీగా పరిగణిస్తాం కదండి. ఈ 12 గంటల నుంచి ఈ 17వ తేదీ సూర్యోదయానికి ముందు 1:31 అన్నమాట. దాన్ని మనము మధ్యరాత్రిగానే పరిగణిస్తాం కదండి, ఆ టైం వరకు. నెక్స్ట్ జూన్ 2026 సోమవతి అమావాస్య ప్రారంభ సమయం 14వ తేదీ జూన్ 2026 ఆదివారం మధ్యాహ్నం 12 గంటల 19 నిమిషాల నుండి ముగింపు సమయం 15వ తేదీ జూన్ సోమవారం ఉదయం 8 గంటల 24 నిమిషాల వరకు. నెక్స్ట్ జూలై 2026 ఆషాఢ అమావాస్య ప్రారంభ సమయం 13వ తేదీ జూలై 2026 సోమవారం సాయంత్రం 6 గంటల 49 నిమిషాల నుండి ముగింపు సమయం 14వ తేదీ జూలై మంగళవారం మధ్యాహ్నం 3 గంటల 12 నిమిషాల వరకు. నెక్స్ట్ ఆగస్ట్ 2026 శ్రావణ అమావాస్య ప్రారంభ సమయం 12వ తేదీ ఆగస్ట్ 2026 బుధవారం మధ్యరాత్రి, అంటే ఈ 12వ తేదీ మొదలైనటువంటి రాత్రి 1:52 నుండి, అంటే సూర్యోదయానికి ముందు 1:52 నుండి ముగింపు సమయం 12వ తేదీ ఆగస్టు బుధవారం రాత్రి 11 గంటల 6 నిమిషాల వరకు. నెక్స్ట్ సెప్టెంబర్ 2026 భాద్రపద అమావాస్య ప్రారంభ సమయం 10వ తేదీ సెప్టెంబర్ 2026 గురువారం ఉదయం 10 గంటల 33 నిమిషాల నుండి 11వ తేదీ సెప్టెంబర్ 2026 శుక్రవారం ఉదయం 8 గంటల 56 నిమిషాల వరకు. నెక్స్ట్ అక్టోబర్ 2026 మహాలయ అమావాస్య అశ్విని అమావాస్య యొక్క ప్రారంభ సమయం వచ్చేసి 9వ తేదీ అక్టోబర్ 2026 శుక్రవారం రాత్రి 9 గంటల 35 నిమిషాల నుండి ముగింపు సమయం 10వ తేదీ అక్టోబర్ శనివారం రాత్రి 9 గంటల 20 నిమిషాల వరకు. నెక్స్ట్ నవంబర్ 2026 కార్తీక అమావాస్య ప్రారంభ సమయం 8వ తేదీ నవంబర్ 2026 ఆదివారం 11 గంటల ఉదయం 11 గంటల 27 నిమిషాల నుండి ముగింపు సమయం 9వ తేదీ నవంబర్ సోమవారం మధ్యాహ్నం 12 గంటల 31 నిమిషాల వరకు. నెక్స్ట్ డిసెంబర్ 2026 మార్గశిర అమావాస్య ప్రారంభ సమయం 8వ తేదీ డిసెంబర్ 2026 మంగళవారం ఉదయం 4 గంటల 12 నిమిషాల నుండి ముగింపు సమయం 9వ తేదీ డిసెంబర్ సోమవారం ఉదయం 6 గంటల 21 నిమిషాల వరకు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో అమావాస్య తేదీలు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి తేదీలు, ఈ అమావాస్య తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ కామెంట్ని తప్పకుండా తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.